పార్టీ లైన్ దాటవద్దు మరోసారి తేల్చి చెప్పినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. అసలు ఏం జరిగింది? ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ నాయకులు మరి టీడీపీ పార్టీ నాయకులే టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో అందులో భాగంగానే ఇది ఇచ్చినట్టుగా కొంతమంది మాట్లాడడం అనేది జరుగుతుంది. అసలు ఆ లెటర్లు ఏం చెప్పినారు, ఏంది కథ అనేది చూద్దాం అన్నమాట. ఆ పార్టీ లైన్ దాటవద్దు, జనసేన పాలసీ పైన జాతీయ రాష్ట్ర స్థాయిలో అనుసరిస్తున్న విధానాలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న కృషి, పార్టీ వ్యూహాల గురించి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సభలు, పార్టీ సమావేశాల్లో ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నారు. అయినా అక్కడక్కడ కొందరు నాయకులు పార్టీ లైన్ను విస్మరించి మాట్లాడుతున్నారు. ఆ మాటలు ఇటు ప్రజల్లోనూ అటు పార్టీ శ్రేణుల్లో అపోహలు రేకెత్తిస్తున్నాయి. పార్టీ లైన్ దాటి మాట్లాడేవారు కఠిన చర్యలకు గురి కావాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాము. ఇట్లు పి హరిప్రసాద్, జనసేన పార్టీ అధ్యక్షులు, రాజకీయ కార్యదర్శి అంట. జనసేన అధ్యక్షులకు రాజకీయ కార్యదర్శి, జనసేన కేంద్ర కార్యాలయం మంగళగిరి అని చెప్పేసి లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. సో దీని అర్థం ఏంటంటే ముఖ్యంగా పరిధి మీరి మాట్లాడొద్దు, మీకు ఏ స్థాయి ఉందో ఆ స్థాయి వరకే మాట్లాడమని చెప్పేసి క్లియర్గా ఇండికేట్ చేయడం జరిగింది. మరి ఎవరికి వాళ్ళు ఆపాదించుకుంటే కనుక ఇది వారి వరకే క్లారిటీగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఏంటంటే పార్టీలో ఉన్నటువంటి నాయకులను ఉద్దేశించి, కార్యకర్తలను ఆపడం కష్టంలేండి, నాయకులను ఉద్దేశించి చెప్పడం జరిగింది. మరి ఆ నాయకులు ఎవరో ఏంది కథ అనేది తెలియాల్సి ఉంది. ఈ విధంగా నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో వీళ్ళు లెటర్లు రిలీజ్ చేస్తూనే ఉన్నారు. మరి మాట్లాడేటోళ్ళు మాట్లాడుతూనే ఉన్నట్టు కనిపిస్తున్నారు. మరి ఏం మాట్లాడారు అనేది కూడా ఇక్కడ ఏ నాయకుడు మాట్లాడినాడు ఏందని చెప్పేసి ఇచ్చింటే కనుక ఇంకా క్లారిటీ వచ్చి ఉండేది. బట్ అలాంటిది ఏది కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా పార్టీ లైన్ దాటితే కనుక మాకు సంబంధం లేదు అని చెప్పేసి క్లారిటీగా చెప్తారన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కార్యకర్తలు కూడా కొంచెం పార్టీ లైన్ దాటి మాట్లాడే క్రమంలో ఒకవేళ పార్టీ వద్దనుకుంటే, ఆ పార్టీతో సంబంధ బాంధవ్యాలు లేవనుకుంటే కనుక అప్పుడు మాట్లాడండి, అప్పుడు మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు కూడా క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ పార్టీలో ఉండి మేము పార్టీకి ఎగనెస్ట్గా మాట్లాడతాం, లేదంటే party rules అతిక్రమించి మాట్లాడతామంటే కుదరదని చెప్పేసి ఈ లెటర్ యొక్క ఉద్దేశంలా కనిపిస్తాను.